Anchor, నటి anasuya Bharadwaj గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. న్యూస్ రీడర్గా కెరీర్ ప్రారంభించిన ఈ భామ తరువాత యాంకర్గా మారింది. ఇక జబర్దస్త్ కామెడీ షోతో ఈ అమ్మడు కెరీర్ పూర్తిగా మారిపోయింది. ఈ షోతో ఎనలేని పాపులారిటీని సొంతం చేసుకుంది. దీంతో సిల్వర్ స్క్రీన్పై అవకాశాలు కూడా అందుకుంది. అలా ఎంతోమంది స్టార్ హీరోల సినిమాల్లో నటించే అవకాశాన్ని కొట్టేసింది. హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఇలా పలు విభిన్న పాత్రల్లో నటిస్తూ అటు బుల్లితెర, ఇటు వెండితెర ప్రేక్షకులను మెప్పిస్తుంది. తాజాగా అనసూయ చేసిన కామెంట్స్ నెట్టింట్లో బాగా వైరల్గా మారాయి. Anchor anasuya ఏ విషయాన్ని అయినా కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడుతుంది. వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారని అస్సలు ఆలోచించకుండా బోల్డ్గా కామెంట్స్ చేస్తుంది. ఆమె అప్పుడప్పుడు చిక్కుల్లో కూడా పడుతుంది. అందుకే ఆమె మీడియా కంట పడుతూ ఉంటుంది. నెట్టింట్లో హాట్ టాపిక్గా మారుతూ ఉంటుంది. విజయ్ దేవరకొండ, అర్జున్ రెడ్డి లాంటి వివాదాల్లో కూడా తలదూర్చిందంటే అనసూయ ఎంత డేర్ అండ్ డాషింగో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, సోషల్ మీడియాలో తన హాట్ హాట్ ఫోటోలను, బీచ్లో బికినీ ఫోటోలను, వీడియోలను కూడా షేర్ చేస్తూ సోషల్ మీడియాలో రచ్చ చే రచ్చ చేస్తూ ఉంటుంది. తాజాగా అనసూయ కామెంట్స్తో సోషల్ మీడియా మోత మోగుతోంది. ఇటీవల Anchor anasuya ఓ స్పెషల్ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఇందులో అక్రమ సంబంధాల గురించి పచ్చి పచ్చిగా మాట్లాడింది. ఆంటీలు, అబ్బాయిల రిలేషన్పై బోల్డ్ కామెంట్స్ చేసింది. ఈ ఇంటర్వ్యూలో Anchor మాట్లాడుతూ, రీసెంట్గా ఒక సర్వే జరిగింది. ఈ జనరేషన్ అబ్బాయిలు దాదాపు డెబ్బై శాతం మంది తమ కంటే ఎక్కువ వయసు ఉన్న మహిళలతో సెక్సువల్గా ఉండాలని కోరుకుంటున్నారట. కానీ ఆ అబ్బాయిల వయసు ఇరవై ఇరవై ఐదు మధ్య ఉంది. వాళ్ళు తమ కంటే ఎక్కువ వయసు ఉన్న, అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు ఏజ్ ఉన్న లేడీస్తో ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారని ఈ Anchor చెబుతూ ఉండగా సడన్గా అనసూయ రియాక్ట్ అవుతూ సెక్సువల్గానా అంటూ బోల్డ్గా అడిగేసింది. దీంతో ఆ Anchor అది సెక్సువల్ అని కాదు, లస్ట్ అని అంట అంటు అంటాడు. దీంతో అనసూయ రియాక్ట్ అవుతూ లస్ట్ అంటే అదే కదా అంటూ ఓపెన్ అవుతుంది. వల్గర్ వేలో చెప్పకుండా అలా అన్నా అని ఆ Anchor బదులిస్తాడు. It not it is not a vulgar, sex అనేది అవసరం. దీని గురించి మాట్లాడటానికి జనాలు ఎందుకు అలా ఫీల్ అవుతారో అర్థం కావటం లేదు. అలాగని బహిరంగంగా అది చేసుకోవాలి, బహిరంగంగా దాని గురించి మాట్లాడుకోవాలని కాదు. కాకపోతే అది అవసరం, అందులో తప్పేముంది, దాని గురించి మాట్లాడటానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు అంటూ అనసూయ బోల్డ్గా సమాధానాల్ని ఇచ్చింది. ప్రస్తుతం అనసూయ కామెంట్స్ వైరల్గా మారాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళ బాయ్స్ కామంతో తనకంటే పెద్దవాళ్ళైన ఆడవాళ్లతో శృంగారం చేయటం తప్పులేదనే కోణంలో మాట్లాడటం విమర్శలకు దారితీస్తుంది. వాస్తవానికి అనసూయ ఏ విషయాన్ని అయినా ఓపెన్ చెప్పే ఓపెన్గానే చెప్పేస్తూ ఉంటుంది. ఎదుటివారు ఎలా అనుకుంటారు అని ఫీల్ కాకుండా బోల్డ్ కామెంట్స్ చేస్తుంది. ఏది ఏమైనా అనసూయ తన కామెంట్స్తో ట్రోల్స్ బారిన పడింది. అయితే ఇలా ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయసున్న అబ్బాయిలు ఆంటీలతోటి శృంగారం చేయటం తప్పేది కాదని అనసూయ అంటుందని ట్రోలింగ్స్లలో ట్రోలర్స్ రెచ్చిపోతున్నారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.